లాస్ట్ ఇయర్ డిసెంబర్లో మనం అయ్యప్ప స్వామి సాంగ్ని ఒకటి రిలీజ్ చేసాం కదా. ఈ సంవత్సరం గణేష్ పండగకి అంటే వినాయక చవితికి కూడా ఒక గణేషుని సాంగ్ రిలీజ్ చేద్దామని చెప్పి అనుకున్నాం అనమాట. అనుకున్నట్టుగానే పాట అయితే చాలా బాగా కుదిరింది, మంచి సాంగ్ రెడీ అయిందనమాట. కానీ షూట్ ఎక్కడ చేయాలనేసి చెప్పి అనుకుంటున్నాము. ఇంతలోపు ఏమైందంటే మా తమ్ముడికి ఎంగేజ్మెంట్ డేట్ ఫిక్స్ అయ్యింది. సర్లే అని చెప్పి మేమైతే ఊరు వచ్చేసామన్నమాట. ఇంకా మనకి వినాయక చవితికి 1 వీకే టైం ఉంది. ఈలోపు ఏమైంది అంటే ఈ 1 వీక్లో షూటింగ్, నెక్స్ట్ ఎడిటింగ్ ఇవన్నీ అవ్వాలంటే చాలా కష్టం కదా. మళ్ళీ మనము హైదరాబాద్ టు ఇంకా సారీ శ్రీకాకుళం టు మళ్ళీ హైదరాబాద్ ట్రావెల్ చేయడం ఇదంతా టైం వేస్ట్ అని చెప్పి మనకి విలేజ్లో అయితే మంచి నేచర్, మన కొండలు ఇవన్నీ ఉంటాయి. ఇంకా ఇక్కడే సాంగ్ని షూటింగ్ చేసేద్దామని చెప్పి అనుకున్నామన్నమాట. అనుకున్నట్టుగానే మనకి పిల్లలు ఇంకా పెద్దవాళ్ళు చాలా బాగా వాళ్ళైతే బాగా హెల్ప్ చేశారని చెప్పాలి. అందరికీ కూడా పేరు పైన thanks, thank you so much అండి. ఎందుకంటే సాంగ్ చాలా బాగా వచ్చింది, మంచిగా ఇప్పుడైతే వైరల్ అవుతుంది. ఇంకెవరైనా చూడట్లేదా? చూస్తే I mean ఒక్కసారి చూడండి, యూట్యూబ్లోకి వెళ్ళి వందనాలు వందనాలు సాంగ్ అని చెప్తే అదే వస్తుందన్నమాట.